Alekhya Chitti pickles non veg పచ్చళ్లను ఇష్టపడే వారికి బాగా తెలిసిన పేరు ఇది. రాజమండ్రి కేంద్రంగా తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకే కాకుండా దేశ విదేశాలు ఆర్డర్ల మీద పచ్చళ్ళు చేసి పంపిస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియా యూజర్స్ కి alekya చిట్టి పికిల్స్ రుచి తెలియకపోయినా ఆ ముగ్గురు అక్క చెల్లెలు మాత్రం ఖచ్చితంగా తెలిసే ఉంటారు. ఎందుకంటే పచ్చళ్ళ కంటే ముందు రమ్య, సుమ, alekya టిక్ టాక్ ద్వారా చాలా ఫేమస్ కాబట్టి. అలా వీరికి వచ్చిన పబ్లిసిటీ మరియు క్రేజ్ తో పచ్చళ్ళ వ్యాపారాన్ని ఓపెన్ చేసి తమ సోషల్ మీడియాలో పబ్లిసిటీ ఇస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో చిట్టి పికిల్స్ ని ఫేమస్ చేశారు. కానీ వీరు అమ్మే పచ్చళ్ళ ధర ఎక్కువగా ఉందని గత వారమంతా సోషల్ మీడియాలో రచ్చ జరిగి ఇప్పుడు కాస్త సద్దుమణిగే లోపే మళ్లీ వీరు మరో కాంట్రవర్సీలో ఇరుక్కున్నారు. ఇక అలా ఒక కస్టమర్ పికిల్ ని ఆర్డర్ చేసుకోవడానికి వారిచ్చిన వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి పచ్చళ్ళ గురించి ఎంక్వైరీ చేయగా alekya అనే ఆమె వారికి పచ్చళ్ళ ధరను పంపించింది. అలా అది చూసి షాక్ అయిన వ్యక్తి వారు పంపిన రేట్లకు దండం పెడుతూ అసలు నాకు అర్థం కావట్లేదు, మీ పికిల్స్ కి ఎందుకంత రేటు అని మెసేజ్ పెట్టగా అందుకు బదులుగా alekya ఒక ఆడియోను పంపించింది. అందులో మీకు పచ్చళ్ళు కొనే దమ్ము లేదు, కానీ జీవితంలో ముందు డబ్బు సంపాదించి సెటిల్ అవ్వమని, లేదంటే మీ గర్ల్ ఫ్రెండ్ లేదా భార్య నిన్ను వదిలేసి వెళ్ళిపోతుందని ఆ కస్టమర్ ని చెప్పలేని రీతిలో పచ్చి బూతులు తిడుతూ ఆడియో రికార్డు పంపడంతో ఇప్పుడు ఆడియో అన్ని చోట్ల వైరల్ అవుతుంది. ఇక ఇది చూసిన నెటిజన్లు alekya చిట్టి పికిల్స్ ను తీవ్రంగా రియాక్ట్ అవ్వడంతో ఒక్కసారిగా alekya చిట్టి పికిల్స్ సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతుంది. నిజంగానే alekya చిట్టి పికిల్స్ మూసేశారా? చిట్టి పికిల్స్ ను స్టార్ట్ చేసిన ఆ ముగ్గురు అక్కా చెల్లెలు ఎవరు? వీరిని ఫేమస్ చేసిన జనాలే ఇప్పుడు ఎందుకు వారిని విమర్శిస్తున్నారు? ముగ్గురు అక్కా చెల్లెలు కలిసి ఈ బిజినెస్ ని స్టార్ట్ చేసిన ఇప్పుడు మొదటి అమ్మాయి తనకు ఆ అమ్మాయికి సంబంధం లేదని ఎందుకు చెప్తోంది? వాటి వెనుక నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఆంధ్రప్రదేశ్ లోని రాజమండ్రి జిల్లాలోని మండపేటలో గోపాల్ కంచర్ల అనే వ్యక్తి చిన్న చిన్న షాపులకు ఫైనాన్స్ ఇస్తూ అలా వచ్చే వడ్డీ డబ్బులతో తమ భార్య ముగ్గురు ఆడపిల్లల్ని పోషించేవారు. అందులో మొదటి అమ్మాయి సుమ, రెండవ అమ్మాయి alekya, మూడవ అమ్మాయి రమ్య. ఇకలా తమకు మగపిల్లలు లేని కారణంగా గోపాల్ గారు తమ కూతుళ్లను ధైర్యంగా మగపిల్లల్లా పెంచాలనుకున్నారు. అలా వారికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ మంచి ఎడ్యుకేషన్ కూడా ఇప్పించాలనుకున్నారు. ఇక ఆ ముగ్గురులో మొదటి అమ్మాయి బాగా చదవడంతో తనని ఐఏఎస్ చేయాలనుకుంటే, రెండవ అమ్మాయిని బీటెక్ చేపించాలని, మూడవ అమ్మాయి చదువులో అంతంత మాత్రమే ఉండడంతో తనని డిగ్రీ వరకు చదివిపిస్తే చాలనుకున్నారు. ఇక అలా ఈ ముగ్గురు గౌతమ్ మోడల్ స్కూల్లో చదవగా ఆ తర్వాత alekya శ్రీ విష్ణు ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ లో జాయిన్ అవ్వగా సుమ జవహర్ లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీలో ఎంబీఏను పూర్తి చేస్తే రమ్య బీకామ్ లో జాయిన్ అయింది. ఇక వీరు చదువుకుంటున్నప్పుడే ఇండియాలో టిక్ టాక్ లాంచ్ అయి దాని ద్వారా చాలా మంది ఫేమస్ అవ్వడం చూసిన రమ్యకి దానిపైన ఇంట్రెస్ట్ పెరిగి అందాల ఆరబోతను చేస్తూ రీల్స్ చేయడం మొదలుపెట్టింది. అలా కొన్ని రోజుల్లోనే ఈమెకు టిక్ టాక్ లో మంచి ఫాలోవర్స్ పెరగడంతో ఇది చూసిన తన అక్క alekya టిక్ టాక్ వీడియోస్ చేయాలని డిసైడ్ అయ్యి ఒకవైపు బెంగళూరులోని ఎంబీఏలో జాబ్ చేస్తూ మరోవైపు అక్కడ ఉండే ఫుడ్ ని ఎక్స్ప్లోర్ చేస్తూ వీడియోలు చేయడంతో ఈమెకు కూడా కొద్ది రోజుల్లోనే ఫాలోవర్స్ పెరిగారు. ఇక ఇదిలా ఉంటే పెద్ద అమ్మాయి అయిన సుమ కాస్త ఇంట్రావర్ట్ అవ్వడంతో తన ఫీలింగ్స్ ని ఈజీగా షేర్ చేసుకోలేక సోషల్ మీడియాకు వెళ్లాలా వద్దనే డైలామాలో ఉండేది. ఇక ఈ ముగ్గురు కూతుళ్లు ఎడ్యుకేషన్ పూర్తవ్వడంతో వీరి తండ్రి ఒక మంచి ఇల్లును కట్టాలని, ఆ తర్వాత కూతుళ్లకు పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. అలా ఆ ఇల్లు సగం పూర్తయ్యాక కోవిడ్ రావడం, లాక్డౌన్ కూడా పడడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండేవారు. ఇదిలా ఉంటే alekya తల్లి నాన్ వెజ్ పికిల్స్ ని బాగా పెట్టడంతో అవి తిన్న ప్రతి వారు మీరు పికిల్ షాప్ ను పెడితే బిజినెస్ బాగా నడుస్తుందని పొగుడుతూ ఉండేవారు. దీంతో గోపాల్ గారికి ఒక ఐడియా వచ్చి నాన్ వెజ్ పికిల్ షాప్ ని ఓపెన్ చేయాలనుకున్నారు. అలా అన్నింటిని ప్లాన్ చేస్తున్నప్పుడే ఉన్నట్టుండి గోపాల్ గారు అనారోగ్య బారిన పడడంతో కుటుంబ సభ్యులు బీపీ షుగర్ వల్ల ఇలా అయి ఉంటుందనుకున్నారు. కానీ ఒక స్టేజ్ లో ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టమై సతమతం అవుతున్నప్పుడే ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు కోవిడ్ కిట్ తో టెస్ట్ చేయగా తనకి కోవిడ్ కన్ఫర్మ్ అవ్వడంతో ఇమీడియట్ గా హాస్పిటల్ కు తీసుకువెళ్లారు. ఇక అలా చెక్ చేసిన డాక్టర్లు తన లంగ్స్ 90% ఇన్ఫెక్షన్ కి గురయ్యాయని, అలా వెంటిలేటర్ పై చికిత్స చేస్తున్నా తన ప్రాణానికి మాత్రం డాక్టర్లు గ్యారంటీ ఇవ్వలేదు. ఇక అలా ఇల్లు కట్టడానికి దాచిన డబ్బులతో పాటు బయట అప్పు తెచ్చి మరీ ట్రీట్మెంట్ ఇప్పించినా ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో వీరి తండ్రి ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. దీంతో కుటుంబ ఆర్థిక పరిస్థితులు రోజు రోజుకే దారుణంగా మారి ఈ ముగ్గురు అక్క చెల్లెలే కుటుంబ బాధ్యతల్ని తీసుకుని జాబ్ చేయడం మొదలుపెట్టారు. అలా సుమ హైదరాబాద్ లోని ఒక ప్రైవేట్ కంపెనీలో HR గా జాయిన్ అయితే alekya బెంగళూరు నుంచి హైదరాబాద్ లోని IBM లో జాయిన్ అయింది. ఇక రమ్య మాత్రం సోషల్ మీడియాలో వీడియోస్ చేస్తూ దాని ద్వారా కొంత డబ్బును సంపాదించడం మొదలుపెట్టింది. అలా అన్ని బాగానే సాగుతున్నప్పుడే రమ్యకి రోజు రోజుకి ఇన్స్టా, యూట్యూబ్ ఫాలోవర్స్ పెరగడం, తన ఇన్కమ్ కూడా పెరగడంతో alekya మరియు సుమ కూడా ఇన్స్టా, యూట్యూబ్ ఛానల్స్ ని స్టార్ట్ చేసి ఫుడ్ వీడియోస్ ను చేయడం మొదలు పెట్టారు. ఈ క్రమంలోనే పెద్దమ్మాయి అయిన సుమకి చెన్నైకి చెందిన తెలుగు అబ్బాయి జైతో పెళ్లి నిశ్చయించి వీరికి ఘనంగా పెళ్లి జరిపించగా పెళ్లి తర్వాత వారు హైదరాబాద్ లో సెటిల్ అయ్యారు. దీంతో ఇంటి బాధ్యతలన్నీ alekya రమ్య మీదే పడడంతో మరోవైపు అలేఖ్యకి జాబ్ చేయడం ఇష్టం లేక వారికి సోషల్ మీడియాలో వచ్చిన ఫేమ్ తో తమ తండ్రి ఆశ ప్రకారం పికిల్ బిజినెస్ ని స్టార్ట్ చేయాలనుకున్నారు. ఇక అందుకు తల్లి కూడా వారికి సపోర్ట్ చేయడంతో తండ్రి చెప్పిన alekya చిట్టి పికిల్స్ అనే పేరుతో veg and non veg pickles ని స్టార్ట్ చేశారు. ఇక మొదట్లో ఈ పచ్చళ్ళ ప్రమోషన్ ని రమ్య తీసుకుని తన సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేయడంతో ఈమె అందాల ఆరబోతుకు ఫిదా అయిన కొంతమంది ఫాలోవర్స్ మొదట్లో ఈ పికిల్స్ ని ఎగబడి కొనడం మొదలు పెట్టారు. అలా కొద్ది రోజుల్లోనే ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడ చూసినా alekya చిట్టి పికిల్స్ గురించి హల్చల్ అవ్వడంతో యూట్యూబ్ లో కూడా వీరు పబ్లిసిటీ చేయగా వ్యాపారం బాగానే సాగినా పికిల్ ప్రైజెస్ ఎక్కువగా ఉండడంతో చాలా ట్రోల్స్ ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక వీరి నాన్ వెజ్ పికిల్ ప్రైజెస్ ని చూస్తే 600 నుంచి 3500 వరకు ఉండడంతో దీన్ని చూసిన నెటిజన్లు ఒక్కసారిగా షాక్ గురవుతున్నారు. అంతేకాకుండా మరో 200 రూపాయల్ని ఎక్స్ట్రాగా డెలివరీ ఛార్జెస్ కోసం అడగడంతో ఈ పికిల్స్ ని కొనేవారి కంటే విమర్శించేవారు ఎక్కువయ్యారు. ఇక మరోవైపు ఇంతలా ప్రమోట్ చేస్తున్న ఈ పికిల్స్ ని ఒక్కసారైనా టేస్ట్ చేయడానికి కొంతమంది కొనుక్కోవడం మొదలు పెట్టారు. ఇదిలా ఉంటే alekya ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ తమ పికిల్స్ బిజినెస్ ని చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు 1000 ఆర్డర్లు మాత్రమే వచ్చాయని, అలా కొంతమంది ప్రైజెస్ చూసి వెనుకడుగు వేయడంతో కొంతవరకు ప్రైజెస్ ని తగ్గించి ఉన్న కస్టమర్లను కాపాడుకోవాలనుకున్న కొంతమంది యూట్యూబర్స్ ఇస్తున్న నెగిటివ్ రివ్యూస్ వల్ల బిజినెస్ ఇప్పుడు డల్ అయ్యే పరిస్థితి వచ్చిందని చెప్పుకొచ్చింది. ఇక ఈ బిజినెస్ ని నమ్ముకొని ముగ్గురు అక్క చెల్లెలు తాము చేస్తున్న జాబ్స్ ని వదిలేసి దీన్నే ప్రొఫెషన్ గా చేస్తూ ఉండగా వీరి నుంచి వచ్చిన ఒక ఆడియో వలన ఇప్పుడు వీరు కాంట్రవర్సీలో ఇరుక్కున్నారని చెప్పొచ్చు. అలా ఆడియోలో కస్టమర్ ని వారు బండబూతులు తిట్టగా అది చూసిన నెటిజన్లు కస్టమర్ అడిగింది నచ్చకపోతే పొలైట్ గా రిప్లై ఇవ్వాలి, లేకపోతే అతన్ని బ్లాక్ చేయాలి, కానీ ఈ రకంగా బయటకు చెప్పని విధంగా బూతులు తిడితే మీ పికిల్స్ ని కొనుక్కునే వారు ఉండరని ఘాటుగా రిప్లై ఇవ్వడంతో ఇప్పుడు పరిస్థితి చాలా సివియర్ గా మారింది. ఎంతలా అంటే ఏకంగా వారిచ్చిన వాట్సాప్ అకౌంట్ ని డిలీట్ చేసి ఇన్స్టాలో కూడా అందుబాటులోకి రాకపోవడం, వెబ్సైట్ కూడా ప్రస్తుతం ఓపెన్ కాకపోవడంతో ఈ ట్రోలింగ్ దెబ్బకి వీరు కొన్నాళ్ళు సైలెంట్ గా ఉండాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే మొదటి అమ్మాయి సుమ ఈ ఇష్యూపై స్పందిస్తూ తనకు ఈ విషయంలో ఏం జరిగిందో తెలియదని, మీరు ఎలా తెలుసుకున్నారు, అలాగే నేను కూడా యూట్యూబ్ ద్వారానే తెలుసుకున్నానని, అలా ఆ తర్వాత ఈ విషయంపై నా చెల్లిని అడిగితే ఆమె ఎటువంటి సమాధానం చెప్పలేదని, త్వరలోనే దీనికి alekya వివరణ ఇవ్వబోతుందని, దయచేసి తనని తన భర్తని ఈ విషయంలోకి లాగొద్దని చెప్తూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇక ఇప్పటికైనా alekya ఆడియోలో ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందనే దానిపై బయటికి వచ్చి వివరణ ఇవ్వడంతో పాటు అతనికి క్షమాపణలు చెప్తే ఈ ఇష్యూ తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. అలాగే మీరు ఈ ఇష్యూపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.